లేదు, ఖచ్చితంగానైతే వస్తానంటున్నాడు. గమనించేటువంటి మాట ఏమిటంటే, వస్తానన్నాడు కాబట్టి క్రైస్తవునిగా ఉన్న నీవైనా నేనైనా మనమందరమైనా ఎలా ఉండాలయ్యా అనంటే మెలకువ కలిగి ఉండాలి. ఎలా ఉండాలమ్మా? గట్టిగా చెప్పండి. మెలకువగా నుండండి ప్రియులారా, మీ మీద కీడున్నది ప్రియులారా. మెలకువగా నుండండి ప్రియులారా, మన మీద కీడున్నది ప్రియులారా. పక్కనే ఉన్నాడు పగవాడు, మీ చిక్కి చేరాడు శనిగాడు. గమనించేటువంటి మాట ఏమిటంటే మెలకువ కలిగి ఉండాలట. దేని కొరకు మెలకువ కలిగి ఉండాలి? ప్రభువు రానై ఉన్నారు, మెలకువ కలిగి ఉండాలి. ప్రార్థనలో మెలకువ కలిగి ఉండాలి, వాక్యములో మెలకువ కలిగి ఉండాలి, విశ్వాసములో మెలకువ కలిగి ఉండాలి, భక్తిలో మెలకువ కలిగి ఉండాలి. చాలా మంది మేము మెలకువ కలిగి ఉన్నాం అనుకుంటుంటారు, కానీ మెలకువగా లేరు. బుద్ధి లేని కన్యకలు ఎలా ఉన్నారండి? బుద్ధి లేని కన్యకలే మేము మెలకువగా ఉన్నాం అనుకుంటూనే నిద్రపోయారు. మేము మెలకువగా ఉన్నాము, మేము ప్రార్థనలో ఉన్నాము, మేము వాక్యములో ఉన్నాము, ఇదిగో మా విశ్వాసము చక్కగా ఉంది, మా భక్తి చక్కగా ఉంది అని అనుకుంటున్నారు. కానీ వారికి అర్థం కావట్లేదు విషయం ఏంటయ్యా అనంటే నిజముగా వారు మెలకువగా లేరు. మెలకువగా లేరు కాబట్టి ప్రభువు రాక వచ్చినప్పుడు, అకస్మాత్తుగా దొంగ వలె వచ్చినప్పుడు ఏమైపోయారు బుద్ధి లేని కన్యకలయ్యా అనంటే మిగిలిపోయిన విషయము మీరు ఎరుగుదురు కదా, మనమందరము ఎరుగుదుము కదా. అయితే మనము బుద్ధి లేని వారి వలె ఉండకూడదు, బుద్ధి కలిగిన వారి వలె మనం ఉండాలి, మెలకువ కలిగి ఉండాలి. ప్రార్థనలో మెలకువ, వాక్యములో మెలకువ, విశ్వాసములో మెలకువ, భక్తిలో మెలకువ, దేవుని పైన ప్రేమ కలిగి ఉండుటలో మెలకువ. నేను విశ్వసించే మాట ఏంటయ్యానంటే, ఈ రాకడ పండుగలో దేవుడు ముందుండి జరిగిస్తున్నారో తదుపిమ్మట మీ సేవకులైన అయ్యగారు, అమ్మగారు, వారి కుటుంబము ఇంతగా దేవుని రాకడ గూర్చిన వర్తమానాలు వినిపిస్తున్నారంటే మొదటిగా ఎవరు కారణము చెప్పండి గట్టిగా? దేవుడా కాదా? దేవుడే. తదుపరి స్థానిక దైవ సేవకులు. అయ్యగారు అంటూ ఉండేవారు, అయ్యా మేము ఎన్నో దినముల నుండి కన్నీరు విడుస్తూ ప్రార్థన చేస్తున్నాము, కన్నీరు విడుస్తూ ప్రార్థన చేస్తున్నాము. ఈ రాకడ పండుగలు బలంగా జరగాలి, బలంగా జరగాలి, అందరూ రాకడికి ఎత్తబడాలి, రాకడికి ఎత్తబడాలి. ఎవరు మిగిలిపోకూడదు, ఎవరు మిగిలిపోకూడదు. మేమే కాదయ్యా, మా సంఘస్థులు కూడా, మా విశ్వాసులు కూడా, అందరూ కూడా కట్టు కట్టి మేమందరం ఇలాగున చేశామనంటే మొదటిగా దేవుడు, తదుపరి మేమందరము కలిసి రాకడికి ఎత్తబడాలన్న విశ్వాసం. ఎంత మంచి విశ్వాసం అంటే, ఎంత మంచి విశ్వాసం. మా నాన్నగారు అంటూ ఉండేవారు, నాన్న ఇదిగో ప్రసాద్ అయ్య గారు ఏది చెప్పినా అనుభవముతో చెబుతూ ఉంటారు, ముందుకడిగే అనుభవం ఉంది అయ్యగారికి, అనుభవం ఉంది కాబట్టి ప్రతి అడుగు కూడా, ప్రతి మాట కూడా చెప్పింది జాగ్రత్తగా వినండి అని చెబుతూ ఉంటే అయ్యగారితో మాట్లాడేటప్పుడైనా, అయ్యగారిని చూసినప్పుడైనా సంతోషము కలిగేది. ఈ వయసులో కూడా ఇలాగ చేస్తున్నారయ్యా అంటే, ఇలాగ జరిగిస్తున్నారయ్యా అంటే దేవుడు ముందుండి అయ్యగారిని వారి కుటుంబాన్ని ముందుకు నడిపిస్తున్నారంటే ఇందు విషయమై సంతోషించవలసిన, గర్వించవలసిన ప్రాముఖ్యత ఎంతో ఉంటూ ఉన్నది ప్రియులారా.